Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం ఒక మంచి వీడియో అయితే చూద్దాం. అదేంటంటే, ఇలా మనకి అందరిలో నిమ్మకాయలు ఉంటూ ఉంటాయి కదా, నిమ్మకాయలు కానీ నిమ్మకాయలు పిండేసిన తర్వాత వస్తూ ఉంటాయి కదా, I mean ఏంటంటే పిండిన తర్వాత నిమ్మ చెక్కలు ఉంటాయి కదండి, వాటి వల్ల కానీ ఉపయోగాలు ఏంటో చూపిస్తాను. చాలా యూస్ఫుల్గా ఉంటుందండి మీకు, చాలా బాగుంటుంది వీడియో అయితే మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే మాత్రం చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ మనం నిమ్మకాయ సగం కట్ చేసుకుని ఇలా లవంగ మొగ్గలు, I mean లవంగాలు ఉంటాయి కదండి, అవి పెట్టి మనం ఒక మూల ఎక్కడన్నా రూమ్లో పెడితే దోమలు అవి చాలా తక్కువగా వస్తాయండి. ఆ ఎన్ని ఉసుములు అయ్యని ఉంటాయి కదా పురుగులు, అటువంటి అవి రాకుండా మంచి స్మెల్తో చాలా చక్కగా రూమ్ ఫ్రెషనర్ లాగా కూడా ఉపయోగపడుతుందండి ఇది. ఇలా చేసామంటే మనం కిచెన్లో కానీ బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ ఒక్కొక్క నిమ్మ చెక్కి ఇలా 4, 3, 5 లవంగాలు ఉంటే గుచ్చుకుని మనం పెట్టుకోవచ్చు. అలా పెడితే మనకి పురుగులు పెడితే చాలా మంచి ఉపశమనం అయితే కలుగుతుందండి. మనకి దోమలు కూడా ఎక్కువగా రావు. ఇదైతే చాలా న్యాచురల్గా పనిచేస్తుంది కదా, అందుకు చాలా బాగా ఉపయోగపడుతుందండి అందరికి కూడా. ఇదైతే మరొక టిప్పు. ఇలా మనం నిమ్మకాయ సగానికి కట్ చేసుకుని దాని మీద కొద్దిగా పేస్ట్ పెట్టుకోవాలండి. ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, కొద్దిగా పేస్ట్ పెట్టి మనం మోచేతులు కానీ మోకాళ్ళు కానీ ఇలా మెడకి చాలా బ్లాక్గా ఉంటుంటుంది కదా చాలామందికి, ఈ పేస్ట్తో కొద్ది కొద్దిగా నిమ్మరసం పిండుతూ మనం బాగా రుద్దాలన్నమాట. అంటే బాగా స్క్రబ్ చేసినట్టయితే చేయాలి. అలా చేస్తే నలుపు అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. ఒకేసారి చేయడం కాకుండా అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయితే మాత్రం అలా చేస్తూ ఉంటే బ్లాక్ అనేది అయితే డెడ్ స్కిన్ అంతా తొలగిపోతుంది అనమాట. నేను మోచేతులకి అది ఎక్కువగా చేస్తాను, అందుకు నా మోచేతులు అస్సలు నల్లగా ఉండవు, నా స్కిన్ కలర్లోనే ఉంటాయి. తెల్లగా వచ్చేస్తాయని నేను చెప్పను, కానీ మన స్కిన్ కలర్లోకి అయితే మాత్రం తప్పకుండా వస్తాయి. అప్పుడు చాలా బాగుంటుంది కదా మన స్కిన్ కూడా బ్లాక్గా లేకపోతే. ఇదైతే మరొక టిప్ అండి. ఇది కూడా సగం కట్ చేసిన lemon తీసుకుని దానిపైన మనం కొద్దిగా షుగర్ అయితే వేయాలి, అంటే పంచదార అంటాం కదా, అదైతే వేసి మనం చక్కగా నిమ్మకాయ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఏంటంటే ఒక స్క్రబ్బర్ లాగా అయితే పనికొస్తుందండి. అది ఎలా అంటే మనం కిచెన్లో వంట అది చేస్తూ ఉంటాం కదా, ఎక్కువగా పనులు అది చేసినప్పుడు చేతులు అవి నల్లగా అయిపోవడం, వేళ్ళు అది నల్లగా అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అటువంటి మనం చక్కగా ఇలా షుగర్తో స్క్రబ్బర్ లాగా స్క్రబ్ చేయాలండి. స్క్రబ్ చేసేటప్పుడు లైట్గా జ్యూసు కొద్ది కొద్దిగా పిండుతూ స్క్రబ్ చేసామంటే డెడ్ స్కిన్ అంతా తొలగిపోయి చక్కగా షైనీగా స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. కానీ ఎటువంటి క్రిములు అవి ఉన్నా సరే నీట్గా మాత్రం అయిపోతుందండి. చాలా బాగుంటుంది ఇది అయితే మాత్రం, మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది స్క్రబ్బర్ కింద అయితే మాత్రం. ఎలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇదైతే మరొక టిప్ అండి. మనం చాపింగ్ బోర్డ్ అది ఉంటుంది కదా, అంటే వెజిటేబుల్స్ అది కట్ చేస్తాం, వుడెన్ కానీ ప్లాస్టిక్ కానీ ఏదైనా కావచ్చు. చాపింగ్ బోర్డు కడిగేస్తాము, నీట్గానే ఉందనుకుంటాం, కానీ దాని నిండా చాలా అయితే చాలా పేరుకుపోయి ఉంటుందండి, జిడ్డు మురికి ఇదంతా కూడా. అది మనం ఎలా క్లీన్ చేయాలంటే ఇలాగే చాపింగ్ బోర్డు పైన కొద్దిగా వంట సోడా వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసి దీనిపైన ఒక నిమ్మ చెక్కతో రసం పిండి చక్కగా మనం రుద్దితే చాలా నీట్గా అయిపోతుందండి. మనం చికెన్ కానీ మటన్ కానీ ఫిషెస్ కానీ ఇటువంటి చిన్న చిన్న పీసెస్ కింద అది కట్ చేస్తూ ఉంటాం కదా, అలా కట్ చేసిన ఆ స్మెల్ అది రాకుండా దీని ఉందంతా శుభ్రంగా అటువంటి స్మెల్ పోయి చాలా నీట్గా చాలా హైజీనిక్గా అయితే మాత్రం ఉంటుంది. ఇలా చాపింగ్ బోర్డ్ అయితే మాత్రం అస్తమాను కడుక్కోవచ్చండి. ఇలా కడుక్కుంటే చాలా నీట్గా ఉంటుంది. ఒక నిమ్మ చెక్క కట్ చేసింది, మన దగ్గర జ్యూస్ పిండేసిన నిమ్మ చెక్క ఉన్నా సరే ఇలా సాల్ట్ బేకింగ్ సోడా వేసి చాపింగ్ బోర్డ్ అయితే బాగా క్లీన్ చేసుకోవచ్చు అండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇదైతే మరొక టిప్పు ఏంటంటే నిమ్మరసం అంతా పిండేసి ఇలా ఉల్టా తిప్పుతారు చాలామంది. ఇవైతే ఎలా ఉపయోగిస్తారంటే దీపాల కింద అయితే ఉపయోగిస్తారండి. దీంట్లో ఆయిల్ వేసి ఒత్తి వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. ఎక్కువగా అమ్మవారి గుళ్ళలో ఎక్కువ చేస్తుంటారు. చాలా గుళ్ళ దగ్గర అయితే ఇలా చేస్తారండి. అలాగే మన ఇంట్లో టైంకి ప్రమిద ఉన్నా లేకపోయినా అలా కూడా చేసుకోవచ్చు మనం. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇలా మనం హాఫ్ lemon పీస్ తీసుకుని మనం కట్ చేసింది దానిపైన బేకింగ్ సోడా అయితే వేయాలి. కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేసి చక్కగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి దాన్ని, ఆ పౌడర్ని, బేకింగ్ సోడా పౌడర్ని చక్కగా అలా స్ప్రెడ్ చేసి ఇదైతే మాత్రం మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఫ్రిడ్జ్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాదండి. చాలా హైజీనిక్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. అలా ఏంటంటే ఏదైనా వెజిటేబుల్స్ అది పెట్టినప్పుడు, ఏదైనా నాన్ వెజ్ పెట్టినప్పుడు కొంతమంది మూత పెట్టడం అది మర్చిపోతుంటారు కదా, అలా అస్సలు పెట్టకూడదు ఫ్రిడ్జ్లో. ఎప్పుడైనా సరే మనం నాన్ వెజ్ పెడితే మూత పెట్టే పెట్టాలి. ఇది పెడితే కనుక చాలా హైజీనిక్గా చాలా మంచి స్మెల్తో ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కార్నర్లో అయితే పెట్టుకోవాలి. ఇలా పెడితే కనుక కిందకి అది పడిపోతూ ఉంటుంది కదా, పాలు అవి పెడుతూ ఉంటాం. అలా కాకుండా ఇలా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్తో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మనం చక్కగా ఒక 15 డేస్ లేదంటే 20 డేస్ ఉంచిన తర్వాత మళ్ళీ మార్చి ఇంకొక పీస్ అయితే పెట్టుకుంటూ ఉండాలండి. అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది మన ఫ్రిడ్జ్ అయితే మాత్రం. ఇదైతే మరొక టిప్, ఇది అందరికీ తెలిసిందే. గోరువెచ్చని నీళ్ళలో సగం నిమ్మ చెక్క పిండి ఒక స్పూను తేనె కలుపుకుని ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే తాగితే మన హెల్త్ చాలా బాగుంటుంది. మన ఒంట్లో ఉండి ఫ్యాట్ మొత్తం కరిగిపోతుందండి. అలాగే లోపల నుంచి అంతా కూడా చాలా క్లీన్గా ఉంటుందన్నమాట. మార్నింగ్ మార్నింగే తాగితే మన పేగులు ఉంటాయి కదా, పెద్ద ప్రేగులు చిన్న ప్రేగులు అంటారు, అవన్నీ కూడా చాలా నీట్గా అయితే అయిపోతాయి. అలాగే కొవ్వును కరిగిస్తుంది. కానీ మనకు జలుబు, దగ్గు, కఫం ఇటువంటివి అన్నా కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఈ సిరప్ అయితే మాత్రం, I mean ఈ వాటర్ అయితే మాత్రం.
ఇదైతే మరొక టిప్ అండి. మనం ఇలా మిక్సీ జార్స్ ఉంటూ ఉంటాయి కదా, దీంట్లో ఎప్పుడన్నా కేక్ అది చేసినప్పుడు పెద్ద జార్స్ అది కేక్ బ్యాటర్ అదిని మిక్సీ వేస్తూ ఉంటారు, రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా. ఆ స్మెల్ ఎంత కడిగినా పోకుండా ఒక రకంగా ఉంటుంది. అటువంటిప్పుడు ఒక నిమ్మ చెక్క కట్ చేసి దాంట్లో వేసి మనం మిక్సీ కనుక కొద్దిగా వాటర్ వేసి బాగా బ్లెండ్ చేసేసి అది కడిగేసామంటే చాలా హైజీన్గా ఉంటుంది. నా స్మెల్ అయితే రాదు. నాన్ వెజ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉపయోగపడే వస్తువు నిమ్మకాయ, నిమ్మకాయ, నిమ్మకాయ. ఇదే బాగా ఎక్కువగా ఉపయోగపడుతుందండి. అలాగే మనం ఇలాగా గోరువెచ్చని నీళ్ళు ఉంటాయి కదా, ఆ గోరువెచ్చని నీళ్ళలో సగం నిమ్మ చెక్క చక్కగా రసం అంతా జ్యూస్ అంతా దాంట్లో పిండేస్తే మనం ఇది ఏంటంటే ఫింగర్ బౌల్లా కూడా ఉపయోగించవచ్చు. అలాగే నాన్ వెజ్ అది వండిన తర్వాత గ్యాస్ కానీ గ్యాస్ కట్ కానీ ఇవన్నీ కూడా ఈ వాటర్లో క్లాత్ అయితే డిప్ చేసి అవన్నీ కూడా క్లీన్గా తుడుచుకుంటే నాన్ వెజ్ స్మెల్ అస్సలు రాదండి. ఈ చూసారా పురుగులు, బొద్దింకలు, బల్లులు ఇటువంటివి పాకకుండా ఉంటాయి. ఈ స్మెల్కి అవన్నీ కూడా చాలా దూరంగా ఉంటాయండి. చాలా హైజీనిక్గా మన హౌస్ కూడా ఉంటుంది, చాలా క్లీన్గా కూడా ఉంటుంది అలా చేస్తే. ఇదైతే మనం ఇంకొక టిప్ అండి. ఇది ఏంటంటే మన నాన్ వెజ్ ఫిష్ కానీ చికెన్ కానీ మటన్ కానీ వండినప్పుడు ఇలాంటి ప్యాన్స్లో అది వండుతూ ఉంటాం కదా, ఏ గిన్నె అవనివ్వండి దాంట్లో ఆ నాన్ వెజ్ స్మెల్ అయితే పోదు. అప్పుడు గోరువెచ్చని నీళ్ళలో lemon స్క్వీజ్ చేసి వేసి ఇది ఒక 10 నిమిషాలు ఉంచి తర్వాత ఇదే నిమ్మ చెక్క ఉంటుంది కదా, దాంతో చక్కగా రుద్దు రుద్దు కడిగితే అసలు మనకి ఎటువంటి సోపు లిక్విడ్ కూడా పనే ఉండదండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. I mean అంటే నీచు వాసన అంతా పోతుందన్నమాట. అలాగే మనం నిమ్మకాయతో ఎన్నో ఉపయోగాలండి. ఆ ఉపయోగాలు ఒకటా రెండా, కానీ మనం తెలిసినవి మనకు కొంచెం, మనం చెప్పుకొని కూడా చాలా తక్కువే అండి. ఇదే lemon ఎన్ని రకాలుగా ఉపయోగిస్తారంటే మనం తలలోని చుండ్రు అది ఉంటుంది కదండి, అటువంటి చుండ్రుకి అది కూడా మనం చక్కగా కట్ చేసి పాయలు పాయల కింద తీసి స్కాల్ప్కి పట్టేలాగా నిమ్మ చెక్క రుద్దితే చుండ్రు ఇది అంటే డాండ్రఫ్ అంటారు కదా, డాండ్రఫ్ అంతా పోతుందండి. చాలా నీట్గా ఉంటుంది హెయిర్. అలాగే డాండ్రఫ్ అంతా పోతుంది, షైనీగా కూడా హెయిర్ మారుతుంది మంది. కానీ ఇటువంటి నిమ్మరసం పిండేసిన చెక్కలు ఉంటాయి కదా, ఇవైతే మనం ఎప్పుడు ఎప్పుడు చక్కగా మన కవర్లో కానీ బాక్స్లో కానీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు అయితే అవసరమైనా సరే ఎటువంటి చెక్కలు తీసుకుని మనం ఉపయోగించుకుని బయట అయితే పడేయచ్చండి. నిమ్మరసం పిండిన వెంటనే బయట అయితే అస్సలు పడేయాలని అవసరమే లేదు. ఎందుకంటే మనం చక్కగా ఒక బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. అలాగే దీంతో నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. నిమ్మకాయ చెక్కల కింద కట్ చేసి ముక్కల కింద ఉప్పు వేసి కనుక మనం ఊరబెడితే అది పచ్చడి కింద కలుపుకోవచ్చు. ఎప్పుడైనా నోరు బాగోనప్పుడు ఒక్కొక్క నిమ్మ చెక్క తిన్నా సరే చాలా బాగా అనిపిస్తుందండి మనకి. ఇదైతే మరొక టిప్పు. ఇలా మన దగ్గర చాకులు అవి ఉంటాయి కదా, వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ కట్ చేసే చాకులు అవి కూడా, వీటికి కూడా కొద్దిగా సాల్ట్ వేసి నిమ్మ చెక్క పెట్టి బాగా రుద్ది కడిగితే అది దాని మీద తుప్పు మరకలు తుప్పు పడతాయి కదా కొన్ని చాకులు, ఆ తుప్పు పోతుంది. అలాగే దానికి ఉన్న నీచు స్మెల్ అనేది కూడా అస్సలు ఉండదండి. చాలా నీట్గా అయితే ఉంటాయి. ఈ టిప్ని అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇదైతే మరొక టిప్పు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక గ్లాసులోకి ఇలా గోరువెచ్చని నీళ్ళు తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకోవాలి ఫస్ట్ ఇలాగా.
ఇలా పిండిన తర్వాత చక్కగా ఇది ఏ రకంగా ఉపయోగపడుతుంది. మనం మార్నింగ్ లేచిన బ్రష్ చేసుకుంటాం కదా, అటువంటి బ్రష్లు చాలా హైజీన్గా ఉండాలంటే ఈ సాల్ట్, ఈ నిమ్మరసం జ్యూస్లు అయితే మాత్రం చక్కగా ఇవి డిప్ చేసి 2-3 సార్లు వాష్ చేసి 10 నిమిషాలు దాంట్లో ఉంచి అప్పుడు తీసి కనుక మనం వీక్లీ వన్స్ అయితే ఇలా చేసుకుంటే బ్రష్లు చాలా హైజీన్గా ఉంటాయండి. అలాగే మనకి ఏంటంటే దీంట్లో మనకు తెలియని క్రిములు ఎన్నో దాగి ఉంటాయి, కానీ అటువంటి అన్నీ కూడా చనిపోతాయి అన్నమాట. చాలా హైజీన్గా అయితే ఉంటాయి. బ్రష్లు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా చక్కని మంచి టిప్ అండి ఇదైతే మాత్రం. తప్పకుండా అందరూ పాటించండి, మీరు కూడా హెల్తీగా ఉండొచ్చు. అలాగే ఇదొక మరొక టిప్ అండి. ఇదేంటంటే నిమ్మ చెక్కలు ఉంటూ ఉంటాయి కదా మన ఇంట్లో, ఇటువంటి నిమ్మ చెక్కలతో రకరకాల ఉపయోగాలు ఎన్నో రకాలుగా ఉంటాయని చెప్పాను కదా. అందులో నాకు తెలిసినవే కాకుండా మీకు తెలిసిన టిప్స్ కూడా చాలా ఉండే ఉంటాయండి. మీకు ఎవరికన్నా ఇంకేదైనా కొత్త కొత్త టిప్స్ తెలిస్తే తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. నాకు తెలియనిది ఏదైనా ఉంటే మీరు పెట్టిన కమెంట్ వల్ల నేను కూడా నేర్చుకోవడానికి ట్రై చేస్తాను. ఇదైతే యాపిల్ అండి. మనం యాపిల్ ఎక్కువగా పిల్లలకి బాక్స్లో అది పెడుతుంటారు కదా, అటువంటిప్పుడు చక్కగా కట్ చేస్తూ ఉంటాం కదా మనం. కట్ చేసి బాక్స్లో పెట్టేస్తే మన స్కూల్కి వెళ్ళి తినేటప్పటికి, ఆఫీస్కి వెళ్ళి తినేటప్పటికి అయితే మాత్రం అది ఏమవుతుందంటే కాలేజీకి అది వెళ్ళి తినేవాళ్ళ పిల్లలకి బ్లాక్గా అయిపోతుంది, కలర్ మారిపోతే వాళ్ళు తినరు, బయట పడేస్తారు, వేస్ట్ అయిపోతుంది. మనం ఎంత డబ్బు పెట్టుకున్నా కానీ వాళ్ళు తినరు. అటువంటిప్పుడు మనం చక్కగా చాకుతో కట్ చేసి అప్పుడు కొద్దిగా నిమ్మ చెక్కతో మనం రసం అయితే మాత్రం దాని నిండా కొద్దిగా అంటించండి. శుభ్రంగా మళ్ళీ దగ్గరికి ఇలా ముక్కలు దగ్గరికి పెట్టేసి కనుక మన బాక్స్లో పెడితే వాళ్ళు ఎప్పుడు తిన్నా చాలా వైట్గా ఉంటుంది, రెడ్గా బ్లాక్గా అయితే అస్సలు అవ్వదు. ఈ టిప్ అయితే మీ అందరికీ ఉపయోగపడుతుంది, తప్పకుండా ఇదైతే పాటించండి. ఇదైతే మనకి మిగిలిపోయిన నిమ్మ చెక్కలు వేస్ట్గా ఉంటూ ఉంటాయి కదా, అయితే మన షింక్ కూడా కడుక్కోవచ్చండి. ఇలా షింక్ అయితే తోముకొని శుభ్రం కడిగేసుకోవచ్చు. అలా కాకుండా కొద్దిగా మనం షింక్ కడగడానికి సోప్ కానీ లేదంటే మనం గిన్నెలు వాష్ చేసే సోప్ ఏదో వేసి తోముతూ ఉంటాం కదా, అలా కొద్దిగా వేసుకుని ఈ నిమ్మ చెక్కతో చక్కగా రుద్దామంటే మన నాన్ వెజ్ చికెన్ మటను షింకులో అది కడిగిన ఆ స్మెల్ లేకుండా, అప్పుడప్పుడు మన సామాన్లు కడుగుతూ ఉంటాం కదా జిడ్డు జిడ్డుగా ఉంటుంది, అటువంటి జిడ్డు లేకుండా చాలా హైజీన్గా అయితే ఉంటుందండి. చక్కగా నిమ్మరసం పిండుతూ మొత్తం అంతా రుద్ది రుద్ది తోమేసి తర్వాత కడిగితే కిచెన్లోకి వస్తే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే, ఎందుకంటే ఈ షింకులోంచే ఏంటి ఒక రకమైన స్మెల్ అయితే వస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే మనం అప్పుడప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా హైజీన్గా ఉంటుంది. మనం ఎందుకంటే గిన్నెలు ఇందులో వేసి కడుగుతాం కదా, ఇది చాలా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన ఆడవారి మీద అయితే తప్పకుండా ఉంటుందండి. అందుకే ఇటువంటి నైట్ టైం వేసి ఇదంతా కడిగేసిన తర్వాత ఆ నిమ్మ చెక్క ఆ షింక్ హోల్ ఉంటుంది కదండి, ఆ పైన లోపల కాదు, దాంట్లో వేసి రాత్రికి ఉంచితే ఎటువంటి పురుగులు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏమీ రావండి. అలా ఎప్పుడప్పుడు వేసి ఉంచితే కనుక ఆ స్మెల్కి అయితే లోపలికైతే అస్సలు రావు. తప్పకుండా ఈ టిప్ మీ అందరికీ నచ్చిందనుకున్నా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లోకి వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ చూడండి, చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. అలాగే మనం నిమ్మరసం ఎక్కువగా పులిహోర, నిమ్మకాయ పులిహోర చేస్తాము, కొన్ని కొన్ని పెసరపప్పు చారు, సాంబార్లో నిమ్మరసం పిండుతాము. అలాగే మనం ఏదన్నా కూరలో సాల్ట్ ఎక్కువైతే కొద్దిగా నిమ్మరసం పిండితే సాల్ట్ అడ్జస్ట్ అయిపోతుందండి. రోజుకి ఇదే వీడియో అండి. Thank you.